కాకా నమస్తేనే.
నమస్కారం అండి.
ఆ, నీకొక నమస్తే కాకా.
నమస్తే.
నీకొకటి బొట్లు మంచిగా పెట్టరు. మల్లన్న బొట్ల ఎల్లమ్మ బొట్ల ఇవి?
మననే మననే.
మల్లన్న బొట్ల. సరే, ఓటేటేస్తావు?
bjp కి వేస్తాం.
bjp. ఓలున్నారే bjp కి? raghunandhan Rao గెలుస్తాడా?
ఏ గెలవని గెలవకపోని
bjp కి ఎత్తా అంటూ. ఎట్లా మోడీ మోడీ అంటే ఇష్టమా నీకు?
మోడీ అందరికీ ఇష్టమే.
ఉమ్.
ఏ పార్టీకి ఉన్నా మోడీ ఇష్టమేనే.
మోడీ రావాలంటావు. ఉమ్, నువ్వే నీదేటు?
మోడీకి.
మోడీకేనా? bjp. చెప్పు కాక, నీదేటు పోతుంది ఓటు?
bjp.
bjp. ఎందుకు bjp? ఎందుకు? raghunandhan Rao మంచోడేనా వ్యక్తి?
raghunandhan Rao వ్యక్తి కంటే ముందుగా అక్కడ భారత భారతదేశంలో మన రక్షణ వ్యవస్థ గురించి కానీ, ఈ వ్యవసాయ ఆధునిక పరిస్థితుల గురించి, వ్యవసాయం గురించి, కొన్ని రైతులకు సంబంధించిన కొన్ని కొన్ని మన రైతు కిసాన్ కిసాన్ మోర్చల విష కిసాన్ మోర్చల ఈ రెండు వేల ఆరు పంటకు ఆరు వేల పెట్టుబడి సాయం కేంద్ర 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 ప్రభుత్వం ఇస్తున్నది.
ఉమ్.
అది చాలామందిది ప్రతి ఒక్క రైతుకు వర్తిస్తున్నది. కొన్ని కొన్ని ఇంకా కొందరికి రావాలి. అది మంచిగా అనిపిస్తున్నది అవి.
అంటే మోడీ పథకాలన్నీ నీకు మంచిగా ఉన్నాయి అంటున్నావు. ఉమ్.
ఇంకోటి దేశ రక్షణ విషయంలో మన దేశం ఎంత పటిష్టంగా తయారైంది, మళ్ళీ మన దేశ జీడిపి వ్యవస్థ ఏ విధంగా తయారైంది అనేది అందరు చూస్తున్న విషయమే, తెలిసిన విషయమే అది.
ఉమ్. ఉమ్. అరవై ఏళ్ళ Congress పాలనకు దీనికి డిఫరెన్స్ ఏమున్నది మీకు?
అరవై ఏళ్ళ Congress పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది.
ఉమ్.
ఒక నేషనల్ హైవేస్ చూడవచ్చు, ఒక డైలీ ఒక బుల్లెట్ ట్రైను, లేక ఫైవ్ జీ నెట్వర్క్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకప్పుడు మన దగ్గర ఇదే పార్లమెంట్లో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ గురించి ప్రతిపాదన తీసుకొస్తే Congress ఒక ఎంపీ చిదంబరం ఏమన్నాడంటే, ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏడ చేస్తారా అసలు, ఈ జీ మన దగ్గర నెట్వర్క్ ప్రాబ్లం ఉండదు ఏముండదు అంటే, ఇప్పుడు కూరగాయలు అమ్మే ఆడామె చిన్న పెద్ద మనిషి కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈరోజు
అంత పూర్తి అభివృద్ధి డిజిటల్ వ్యవస్థను అంత పూర్తి డెవలప్ చేసింది ఒక bjp మాత్రమే.
ఉమ్, మోడీ మోడీ వల్ల మార్పు జరిగింది అంటున్నావు.
మా అవును,
ఉమ్. గెలుస్తాడా మరి ఇప్పుడు ఇక్కడ raghunandhan Rao?
Hundred percent.
ఎట్లున్నది మద్దతు? మనిషి మా వ్యక్తి మంచోడేనా? మీకు ఆపత్కి సంపత్కి ఆదుకుంటుండా, కలుస్తాడా?
మాకు అందరికీ అందుబా అందుబాటులో ఉన్నాడు.
జనాల జనాలలో ఉంటాడా?
మాకు అందరికీ ఫోన్ చేసినా మాకు రెస్పాన్స్ అవుతాడు, పిలిచినా వస్తాడు మాకు.
ఉమ్. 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 టఫ్ కాంపిటీషన్ ఏ పార్టీ ఇస్తుంది అంటావు?
నేను అనుకుంటున్నా Congress అనుకుంటున్నా.
Congress. నీలమ్మ పరిస్థితి ఎట్లుంది మరి medak లో?
నీలమ్మ పరిస్థితి అంటే ఆయన ఏమున్నా పటాన్చెరు సంగారెడ్డి ఏరియాలలో ఉంటుంది.
ఉమ్.
నేను నేషనల్ వైజ్ పోయే వరకల్లా అంత లిటరేచరు అందరు చదువుకున్న వాళ్ళు ఎన్జిఓస్ ఆలోచిస్తారు కాబట్టి bjp కి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
bjp గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే కాకా, రైట్.